యవ్వనం జీవితాన్ని డిస్కవర్ చేయటానికి చాలా అద్భుతమైన అవకాశమైన అయినా యూత్ చేసే ప్రధానమైన మూడు తప్పులు ఏంటో తెలుసా? నెంబర్ 1, టైం చాలా ఉంది అని అనుకోవడం, ముఖ్యమైన విషయాల్ని పోస్ట్ పోన్ చేయడం, ఎగ్జామ్స్కి తర్వాత చదవచ్చు అని అనుకోవడం, ఇంకా ఏం వయసు రాలేదు కదా అని అనుకోవడం. కానీ ఉన్నట్టుండి సమయం వచ్చి మీద పడినప్పుడు వాళ్ళకు తెలుస్తుంది వాళ్ళు చేసిన తప్పేంటో. సో మొట్టమొదటిది ఏంటంటే టైంని అండర్ ఎస్టిమేట్ చేయడం. ఇక రెండవది, ప్యాషన్ ఉంటే చాలు ఇక జీవితంలో ఏమీ అవసరం లేదని అనుకోవడం, మోటివేషన్ మీద ఓవర్ డిపెండెంట్ అవ్వడం. నిజానికి దానికి అవసరమైన నాలెడ్జ్, స్కిల్, యాటిట్యూడ్, అంతేకాదు ఇంటెన్షన్స్ బలంగా ఉంటే తప్ప వీళ్ళు అనుకున్నది సాధించలేరు. కాబట్టి కేవలం ప్యాషన్ జీవితం నడపదు, దాంతోపాటు నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఇక మూడవ విషయం, సక్సెస్ అంటే ఇమ్మీడియట్ రిజల్ట్స్ రావటం అని నమ్మటం, దేనికి ఓపిక లేకపోవడం, సోషల్ మీడియా లైఫ్ నిజమని నమ్మటం, ప్రతిదాన్ని కంపేర్ చేసుకోవడం, ఇవన్నీ యూత్ చేసే ప్రధానమైన తప్పులు. ఇందులో మీరు చూసిన మీ స్నేహితులు కానీ, మీరు చేస్తున్న తప్పుల్లో కానీ, మీరు చేసిన ప్రధానమైన తప్పేంటో మీరు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.